నా పేరు జయంపు శ్వేత శ్రీని, నా భర్త పేరు జయంపు గోపి. మాది వినుకొండ మండలం పెదకంచెర్ల గ్రామంలో నివసిస్తున్నాము. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. మాకు 8 సంవత్సరాల క్రితము మే నెలలో 2018లో పెళ్ళయింది. అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకోవటం వల్ల ఇంట్లో సమస్యలు వచ్చి మేము కేసు పెట్టాము. అబ్బాయి మీద పోక్సో, రౌడీ షీట్ అవన్నీ పడ్డాయి. అవన్నీ ఎక్కడ శిక్ష పడిద్దని నన్ను రాజీ చేసుకొని తీసుకెళ్లి మ్యారేజ్ చేసి పెద్ద మనుషులు ఇంట్లోకి తీసుకెళ్లారు. అప్పటి నుంచి మాకు తగాదులు అవన్నీ మనసులో పెట్టుకొని కేసులు పెట్టిందని అవన్నీ మనసులో పెట్టుకొని నన్ను కొట్టడం, తిట్టడం, మా ఆడబిడ్డలు, మా అత్తమ్మ మా ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపో, మేమేమైనా చేసుకున్నామా అని ఇంట్లో సామాను అన్ని బయట వేసేసారు. నా పిల్లల్ని నన్ను కొట్టి అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇంటికి రాకుండా 5 నెలలు వేరే ఆమెతో మళ్ళీ వినుకొండలో అటు అద్దెకుంటా ఉన్నాడు. మా పిల్లల్ని నన్ను ఇంట్లోకి ఇవ్వకుండా తిరుగుతా ఉన్నాడని మొన్న మా తాతయ్య చనిపోతే ఆయన దగ్గరికి చూడటానికి వెళ్ళానని నన్ను గుండెల మీద వాళ్ళ వాళ్ళ చుట్టాలు అందరూ వచ్చారు. నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. చూపించుకుంటే గుండెల్లో బ్లడ్ బ్లాక్ అయ్యి కొంచెం ఇదైందని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమ్మెల్సీ పోలీస్ స్టేషన్కి పంపించారు. తర్వాత నేను వెళ్ళి కేసు పెట్టిన తర్వాత రావట్లేదని అక్కడికి మేడం గారు 3 రోజుల నుంచి పిలుస్తుంటే రావట్లేదు అని చెప్పి పిలిపించారు. పెద్ద మనుషులను తెచ్చుకొని వాళ్ళ వీళ్ళని తెచ్చుకొని మేడం గారు ఆడపిల్లని ఇలా చేసామని గట్టిగా కొంచెం గదివిచ్చి కేసు కడతామనేసరికి సాయంత్రం ఇంటికి వెళ్ళి మేడం గారు బెదిరించేపటికి ఆమె మీద లేనిపోయిన సాడీలు చెప్పి నన్ను మేడం గారు కొట్టారు, నన్ను మేడం గారు కొట్టడం వల్ల నాకు ఎముకలు ఇరిగినాయి, బ్లడ్ వామిటింగ్స్ అయినాయి అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అంతకుముందు ఇది గొడవ జరగక ముందు ఒక నెల ముందే ఆటో యాక్సిడెంట్ అయ్యి కింద పడి ఆ అబ్బాయికి అప్పుడే లోపల గుండెల్లో మేమే గవర్నమెంట్ హాస్పిటల్ వినకొండ వెళ్ళి చూయించుకుంటే నర్సరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోమని చెప్పారు. అక్కడికి వెళ్ళి చూయించుకుంటే ఇట్లా గుండెల్లో నీకు కొంచెం ఇంజురీ అయ్యింది, ఒక 10 రోజులకు మందులు ఇచ్చారు, తగ్గిపోద్ది అన్నారు. ఇప్పుడు అవన్నీ ఎస్సీ మేడం కొట్టడం వల్ల నాకు ఇలా అయ్యిందని చెప్పి ఆమె మీద లేనిపోని సాడీలు చెప్పి ఆమె మీదకి అపోహలు చేశారు.
మన ఇంటి మీద జరుగుతుంది.
ఈ తగాదా అయిన కాడి నుంచి మా వాళ్ళ చుట్టాలు, మా అత్త, మా మామ రోజు ఇంటి మీదకి వచ్చి తలుపులు వేసుకున్నా కూడా ఇళ్ళ మీదకి వచ్చి కొట్టటాలు, తగాదాలు, గేట్లు తన్నటాలు, లాగటాలు, బయటికి రికార్డ్ చేద్దామన్నా కూడా ఫోన్ లాక్కుంటాం, అట్లా చేస్తున్నారు. మీరే ఎలా నాకు ఆ రౌడీ షీట్లకి నేను సంతకాలకి వెళ్తాను వారం వారం, నాకు రౌడీ షీటర్లు అందరు తెలుసు, మీ అమ్మని చంపేపిస్తా, నిన్ను చంపేస్తా అని చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. వాళ్ళ ఇంటి మీదకి వచ్చి రోజు వాళ్ళ చుట్టాలు వాళ్ళందరినీ ఫోన్లు చేసి బెదిరిస్తా ఉన్నాడు. ఈ 4 రోజుల నుంచి మేము 3 రోజుల నుంచి ఇంటికి కూడా వెళ్లకుండా పిల్లల్ని కూడా లాక్కొని లోపల పెట్టుకొని తాళాలు వేసుకుంటా ఉన్నారు.
పోలీస్ అధికారులను కలిసారా?
పోలీసుల్ని కలిసాము. లోపలికి వెళ్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయి కోర్టుకి వేసుకోమన్నారు అని చెప్పారు సార్.
కలిసామండి వినుకొండ ఎస్పీ ఆఫీస్లో. ఏళ్ళలో ఈ అమ్మాయి మైనర్ అవటంలో ప్రేమించానని చెప్పి ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ అవడం వల్ల నేను చేసుకోను, ఎవరికి వచ్చిందో కడుపు అనడం వల్ల మేము కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టినాక పోక్సో యాక్ట్ కేసు అయ్యింది. పోక్సో యాక్ట్ కేసు అయినాక పిల్లని రాజీ పడి కేసులు అవుతాయని రాజీ పడి పెద్దలను తెచ్చుకొని మ్యారేజ్ చేసుకొని 3 సంవత్సరాలు ఈ పోక్సో యాక్ట్ కేసు అయిందని చెప్పేసి అది వ్యక్తిగత కారణాలుగా తీసుకొని కేసు కక్ష మధ్యలో పెట్టుకొని మాది ఒకటే ఇల్లు, వాళ్ళు 10 ఇల్లు అవటం వల్ల నలుగురు బంధువులు, ఆ అబ్బాయికి సంబంధించి నలుగురు బంధువులు ఉన్నారు. ఆ నలుగురు బంధువులు ఈ అమ్మాయిని టార్చర్ చేస్తా కొడతా ఇదే పరిస్థితి 8 సంవత్సరాల నుంచి. ఇప్పుడు 3 సార్లు సూసైడ్ ఐటమ్ కూడా చేసింది పాప. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ రీసెంట్ గా మా నాన్నగారు చనిపోతే చూడడానికి వచ్చిందండి. చూడడానికి వచ్చి మీ తాతయ్య వాళ్ళు కేసు పెట్టారు అని చెప్పేసి అమ్మాయిని గుండెల మీద గుండెల మీద వాళ్ళు వాళ్ళ బంధువులు ఆడపిల్లలు వాళ్ళు కలిసి కొట్టారు. కొట్టడం వల్ల అమ్మాయికి బ్లడ్ అంతా క్లాట్ అయ్యి గుండెల్లో ఇంజూరీ అయింది. ఇంజూరీ అయినాక ఈ అమ్మాయి 100కు డైల్ చేసింది, ఎమ్మెల్సీ అయింది. పోలీస్ స్టేషన్ లో కేసు రమ్మంటే మేము పోయాము. ఆ గతంలో కేసులు పెట్టారు, ఇప్పుడు కేసులు పెట్టారు. 3 రోజుల నుంచి పోలీసు వారు పిలుస్తున్న అబ్బాయి వచ్చి విచారణకు రాకపోగా మళ్ళీ వచ్చి మేడం గారు కౌన్సిలింగ్ ఇచ్చే క్రమంలో నీవు ఇట్లా పిల్లతో సంసారం కరెక్ట్ గా చేసుకోకపోతే పాత కేసులన్నీ తీస్తామనేసరికి ఆల్రెడీ అబ్బాయి గతంలో రౌడీ షీటర్లు కూడా ఉన్నాయి. గతంలో పలుమార్లు మా మీద కొట్టడము తిట్టడము కూడా చేశాడు. ఇప్పుడు మళ్ళీ కేసులకు వెళ్ళామని ఆ పాత యాక్సిడెంట్ ఇవన్నీ రిపోర్ట్లు పెట్టుకొని ఇప్పుడు మేడం గారు కొట్టారని అబద్ధపు సాక్ష్యాలు తెచ్చి మేడం గారు మాకు న్యాయంగా కూర్చుని మాకు న్యాయంగా నిలబడుతున్నారని మా మీద తప్పుడు కేసులు పెట్టి కనీసం ఇప్పుడు 3 రోజుల నుంచి ఇంటికి రాకుండా మమ్మల్ని వాళ్ళందరూ కొట్టడం దుమ్మి చేస్తున్నారు. ఇంటికి వెళ్ళే కారణం కూడా లేదు. ఇప్పుడు పోలీసు రక్షణలో మాకు ప్రాణ భయం ఉంది. అబ్బాయి రౌడీ షీట్ కూడా పలుమార్లు మా మీద ఎగబడి కత్తులతో కొట్టాడు కాబట్టి మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. మాకు ప్రాణహాని ఉంది నాకు నా పాపకి. మాకు మాత్రం మేము ఇప్పుడు సిఐ గారు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము, తీసుకున్నారు. మీకు న్యాయం చేస్తాం, మాకు మా పిల్లలకి నాకు ప్రాణి అని ఇంటికి వెళ్ళేలాగా మమ్మల్ని పోలీసు వారు మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము.